Welcome to A9TV. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆల్వార్ దాస్ వర్ధంతి వేడుకలు. వైఎస్ఆర్సీపీ పార్టీ హత్యా రాజకీయాలను తీవ్రంగా ప్రోత్సహిస్తుంది. తోట్ల వల్లూరులో 11 మంది దళితులపై కిరాతకంగా దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్. నారా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని గండి బాబ్జీ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం. తెలంగాణలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి తీవ్ర విమర్శలు. తురువోలులో వ్యక్తిని హత్య చేసిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చీడికాడ పోలీసులు. 2024లో నమోదైన ఫోక్సో కేసులో నిందితుడికి 20 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 2500 జరిమానా. చలి కారణంగా తాను దావోస్ వెళ్లలేదని లోకేష్ నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా.
స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆల్వార్ దాస్ వర్ధంతి వేడుకలు. ఆరోగ్య ప్రదాతగా నడవండి, నడిపించండి, సమ సమాజ స్థాపనకు నాంది పలకండి అంటూ నినాదాలు చేసి వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థను స్థాపించిన స్వర్గీయ సుంకరి అల్వార్ దాస్ 23వ వర్ధంతి వేడుకలు.
సమాజంలో ఆరోగ్యంగా ఉన్నారని అంటే ప్రతి ఇంట్లో ఎవరైతే వాకింగ్ చేస్తూ సరదాగా కార్యక్రమాలు చేస్తూ నడుపుతునే వాళ్ళే జీవితం ఆనందంగా ఉంటుంది. మిగతా వారు ఉన్నప్పుడు కూడా ఏదో ఒక సమయంలో మాత్ర అనేది, ట్యాబ్లెట్ మందులు అనేది వాడడం జరుగుతూ ఉంది, నేను గమనిస్తూ ఉన్నాను. ఎవరైతే వాకింగ్ చేస్తూ నిత్యము అది ఒక అలవాటుగా మార్చుకునేవాడికి ఎప్పుడు జీవితంలో అనారోగ్యం అనేది ఉండదు. 100 ఏళ్ళ పైబడి వాడి జీవితం కూడా ఉంటుంది. ఈ మధ్యన చాలా టీవీ ప్రోగ్రామ్స్, TV9 కొన్ని టీవీల్లో కూడా చూసాం, 120, 110, 115 సంవత్సరాలు బతికేవారు ఏంటంటే యోగా చేసేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళని. ఇంకొద్దిమంది ఇండియన్ ఆర్మీ లాంటి వాళ్ళు వాళ్ళ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళే ఆ రకంగా 100 ఏళ్ళ పైబడి శత జయంతి జరుపుకుంటూ 100 ఏళ్ళ పైబడి జీవిస్తూ ఉన్నారు. అది చాలా మంచి ఆలోచన. అనేక రకాలుగా వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయ అనేక రకాలుగా మానవుడు బిజీగా ఉన్నప్పుడు కూడాను కొంతమందికి వ్యవసాయదారులు లాంటి వాళ్ళకి అవసరం లేకపోవచ్చు, కానీ నిత్యము వ్యాపార ఉద్యోగం చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాకింగ్ అనేది అవసరము. మరి ఆ రోజు మహానుభావులు మన దాసు
సూచించినటువంటి విధాత ఆల్వార్ దాస్ గారి 23వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ, నేను ఆరోగ్యంగా ఉంటే చాలదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అన్న ఆలోచనతో అత్యద్భుతమైనటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టి ఆయన ఒక స్టార్గా ఆకాశంలో ఈవేళ వెలుగొందుతూ ఉన్నారు. ఆ ధృవతార యొక్క అనుయాయులు ఈ స్టార్ క్లబ్ లాంటి వాళ్ళు భారతదేశంలో ఎందరో ఆవిర్భవించారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా నడక అన్నది అలవాటు చేసుకోవాలి అనే సూత్రాన్ని భగవంతుడు ఎప్పుడూ ప్రతిపాదించినా, వరం అందించినా, తెల్లవారి నడిచే నడకకు ఆరోగ్యానికి అనుబంధం సంబంధం ఉంది అని చెప్పి సూచించినటువంటి మహానుభావుడు ఆల్వార్ దాస్. మరి ఒక వ్యక్తి జన్మిస్తారు, మరణిస్తారు. గుప్తా గారు చెప్పినట్లు ఆ రెండింటి మధ్య జరిగినటువంటి ఒక వినూత్న ప్రయోగాల ఫలితమే ఆ జీవి చిరంజీవిగా నిలబడడానికి కారణమవుతుందని తెలియజేసుకుంటూ.
అనకాపల్లి పట్టణం గవరపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పత్రిక సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ హత్య రాజకీయాలను తీవ్రంగా ఖండిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సరైన బుద్ధి చెప్పినప్పటికీ వారి హత్యా రాజకీయాల నుండి మార్పు రావడం లేదు. అందుకు ఈ మధ్య రాష్ట్ర ప్రజలందరూ పండుగ వాతావరణంలో భోగి, కనుమ, ముక్కనుమ, ఇంటిళ్లపాది ఆనందోత్సవాలతో ఎన్డీఏ కూటమి పరిపాలనలో అన్ని వర్గాల వారు సంతోషంగా పండుగ చేసుకోవడం చూసి ఓర్వలేని కసితో, కక్షతో మరియు రాష్ట్రంలో గల బీసీలను ఒక పద్ధతి ప్రకారం వారి రాజకీయ, సామాజిక, ఆర్థికంగా వారిని అణగదొక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలైన బీసీలను అవమానపరిచి వారిని అనగదొక్కి వారి యొక్క జీవితాలతో ఆడుకొనుటకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా అధికారం లేనప్పటికీ కూడా హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ వస్తుంది. అందుకు పండుగ సందర్భంగా తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో బీసీ నేత అయినటువంటి లాలం బంగారయ్యను అతి కిరాతకంగా వైసీపీ మూకలు హత్య చేయడం చాలా దురదృష్టకరం. వైసీపీ పాలనలో కూడా ఒక నందం సుబ్బయ్య, అమర్నాథ్ గౌడ్, పల్నాడులో జల్లయ్య యాదవ్, తోట చంద్రయ్య, పుంగనూరులో రామచంద్ర యాదవ్, అదేవిధంగా మహిళలని కూడా చూడకుండా ప్రకాశం జిల్లాలో పద్మ అనే మహిళ వైసీపీలో చేరను అన్నందుకు అతి నీచముగా, కిరాతముగా సభ్య సమాజం తలవంచుకునే విధంగా ఆమెను వివస్త్రను చేసి నడివీధిలో తిప్పడం జరిగింది.
సమయాల్లో మన అనకాపల్లి జిల్లా పక్కనే ఉన్న తుని నియోజకవర్గంలో మరి అల్లిపూరి గ్రామంలో మరి లాలం బంగారయ్య అన్న బీసీ నేతను వైసీపీ రౌడీ ముఖాలు అతి దారుణంగా చంపి మరి బీసీలని అన్ని విధాలు కూడా అణగదొక్కుతున్నారు. ముఖ్యంగా ఈ అల్లిపూడి గ్రామంలో జరిగిన బంగారయ్య హత్యని మరి ఆంధ్రప్రదేశ్ బీసీ కార్పొరేషన్ గవర్ కార్పొరేషన్ చైర్మన్గా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో మరి బీసీలని అన్ని రకాలుగా వేధించడం మనందరం చూసాం. ముఖ్యంగా రాష్ట్రంలో బీసీ నాయకులైన సబ్బం హరి గారు, పల్లా శ్రీనివాసరావు గారు, అయ్యన్న పాత్రుడు గారు, వీరు ముగ్గురిని కూడా వేధించి అక్రమ కేసులు బనాయించి వాళ్ళ ఇంటిని అధికార బలంతో మరి కొట్టించడం ఒక సందర్భాలు కూడా మనందరం చూసాం. మరి ఈరోజు సబ్బం హరి గారు చనిపోయారంటే దానికి ఒక రకంగా చెప్పాలంటే మరి ఆయనకి ఇది ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ చేసిన దీనివల్ల ఆయన మనసు క్షోభించింది. బీసీ నాయకులు అంటే మీకు కలుసు. ముఖ్యంగా మరి అలాగే అచ్చెన్నాయుడు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ మరి వీరి మీద కూడా అన్యాయమైన కేసులు పెట్టి జైల్లో పెట్టిన సందర్భాలు కూడా మనం చూసాం. మరి రాష్ట్ర ప్రజలు బీసీలు అనేసరికి
తోట్లవల్లూరులో 11 మంది దళితులపై కిరాతకంగా దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ విజయవాడ బీసెంట్ రోడ్డులో జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం ఏపీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మరియు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యురాలు.
కార్మికులకు రక్షణ కల్పించలేని కూటమి ప్రభుత్వం శిక్షించాలి. కార్మికులపై సంఘ నిర్వాహకుల ఆటవిక దాడులను ఖండించాలి. కార్మికులపై సంఘ నిర్వాహకుల ఆటవిక దాడులను డౌన్ డౌన్ ముఖ్యమంత్రి. జూదాలని అనుమతులు ఇస్తున్న ప్రభుత్వం, జూదాలకి అనుమతులు ఇస్తున్న ప్రభుత్వం, జూదాలకి అనుమతులు ఇస్తున్న ప్రభుత్వం, కార్మికులకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం, కార్మికులకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం.
చట్ట విరుద్ధంగా కోడి పందాలు నిర్వహించి బెట్టింగులు పెట్టి కోట్ల రూపాయల దొంగ డబ్బుని చలామణి చేయటమే కాకుండా ఆ డబ్బుని దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలకు చెందిన అత్యంత నిరుపేదలైన వ్యవసాయ కూలీలు అక్కడ పని చేయడానికి వస్తే వాళ్ళు దొంగతనం చేశారని వాళ్ళ మీద నెపం నెట్టి వాళ్ళని గుడ్డలోడదీసి తాళ్లతో కట్టి వాళ్ళని కొట్టి అవమానపరిచి వాళ్ళ చేత బలవంతంగా దొంగతనం చేసినట్టుగా ఒప్పించి ఈ రకమైనటువంటి దారుణం, ఒక అనాగరికమైనటువంటి రాక్షసమైనటువంటి దారుణం జరుగుతున్న ఇంతవరకు ప్రభుత్వ పెద్దలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు స్పందించకపోవటం అనేది చాలా దారుణం, అన్యాయం. ఈ ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం ఈ వ్యవసాయ కూలీల మీద అక్రమ కేసులు, అక్రమంగా వాళ్ళని నిర్బంధించి చేతులు కట్టే తాళ్లతో వాళ్ళని, అటువంటి నిర్వాహకుల్ని వాళ్ళని తక్షణం అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాలి. వీళ్ళ మీద దౌర్జన్యం చేయటం కాదు, అసలు కోడి పందాలే ఒక చట్ట విరుద్ధమైనటువంటివి. హైకోర్టు స్పష్టంగా తీర్పు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయినా మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ ఉప శాసనసభాపతులు అందరూ పోయి ప్రత్యక్షం కోళ్లు పట్టుకొని నిమిరి వాడిని వదిలి బరిలో కూర్చొని ప్రోత్సహిస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గు చేయటం విషయం ప్రభుత్వానికి ఇంకోటి ఉంది? ఆ మాటలకి చేతలకి ఎంత దూరం ఉందో అర్థమవుతుంది. ఒకవైపు ఏమో ప్రజల కోసం ప్రజా భూముల యొక్క దురాక్రమణ, అక్రమ బలవంతపు సేకరణకు వ్యతిరేకంగా, ఈ మాఫియాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజా ఉద్యమకారులనేమో మా అప్పలరాజు లాంటి వాళ్ళని పీడీ కేసులు పెట్టి జైల్లో పెట్టి బెయిల్ ఇవ్వకుండా ఎవరు చూడకుండా నిర్బంధిస్తారా? ఇంకోవైపు ఎలాంటి చట్టవిరుద్ధంగా బెట్టింగ్లు పెట్టి ప్రజల ధనాన్ని కాజేసిన దొంగలు మాత్రం పెద్ద మనుషులుగా వదిలేసి అన్యాయంగా వ్యవసాయ కూలీల మీద దొంగతనం పెట్టి వాళ్ళని కొట్టి చేసినా సరే చూస్తూ ఊరుకుంటారు. ఏమిటి ప్రభుత్వం? ఇక్కడ అరాచక పరిపాలన, అనాగరిక పరిపాలన, ఆటవిక పరిపాలన నడుస్తున్న రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందని అడుగుతా ఉన్నాం. ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ ప్రభుత్వం నౌకలు చెల్లినట్లే. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి ఘటనలు జరిగిన కారణంగానే ఆ ప్రభుత్వం పోయింది ఇంటికి. దాన్ని వాడుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన వాళ్ళు అంతకన్నా ఎక్కువ పెత్తందారితనాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ పెత్తందారి
తెలంగాణలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్తగా ఏర్పాటైన సిట్ అధికారులు మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు జారీ చేయడంపై కేటీఆర్ తీవ్రంగా స్పందించారు.
దొరికిన దొంగ కాబట్టి అందరు కూడా అదే బుద్ధులు ఉంటాయి అనుకునే ఒక పద్ధతుల్లో ఆయన వ్యవహారం కనబడతా ఉంది. ఆయన కంటిన బురద అందరికి అంటాలని చెప్పి ఆయన పాపం తాపత్రయపడుతున్నాడు, తహతహలాడుతూ ఉన్నాడు. ఒకటి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, ఇవాళ జరుగుతున్నది మీకు కూడా చెప్తా ఉన్నా, సిట్టు విచారణ కాదు, ఇది చిట్టి విచారణ. చిట్టినాయుడు గారు నడిపిస్తున్న ఒక పనికిమాలిన విచారణ తప్ప, ఓ లొట్టపీసు కేసులో ఇంకో పనికిమాలిన చిట్టి విచారణ తప్ప సిట్టు లేదు, తిట్టు లేదు, ఆడ ఏమి లేదు. 2 ఏళ్ల నుంచి బోగస్ కథనాలు, ముఖ్యమంత్రి కార్యాలయంలో వండి వడ్డించి వార్చే పనికిమాలిన స్టోరీలు, ఒక్కటి కూడా రాష్ట్ర ప్రజలకు పనికొచ్చే కథనం లేదు. పనికి మాలిన స్టోరీలతో 2 ఏళ్ళు టైంపాస్ చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఆయనని, రేవంత్ రెడ్డిని, ఒకటి కాదు రెండు కాదు, ఇంకో 1000 వేసుకో, నీ సిట్టులు చిట్టీలు ఇంకో 1000 వేసుకో, ఏం ఫరక్ పడదు. మేం మాత్రం నీ కొద్దిగా ఉంటే కొన్ని రోజులు శునకానందం ఉంటుంది, కానీ మేం మాత్రం నేను వదిలిపెట్టం. బీఆర్ఎస్ ఇవాళ తెలంగాణ ప్రజల గొంతుక, ప్రధాన ప్రతిపక్ష పార్టీ. మీరు ఎన్నికల్లో ఆనాడు మమ్మల్ని ఓడించడానికి అడ్డమైన మాటలు చెప్పి, అడ్డగోలు హామీలు ఇచ్చి, అందమైన అబద్ధాలను 6 గ్యారంటీ కార్డుల రూపంలో ప్రచురించి ఆ రోజు ప్రజలను ఏదైతే బురిడి కొట్టించినారో, మేము ప్రజల తరపున గట్టిగా మాట్లాడుతున్నాం అనేది నీ బాధ. ఇవాళ ఎట్లా ఉన్నదంటే నీ వ్యవహారం రేవంత్ రెడ్డి గారు, అదృష్టం అందలం ఎక్కిస్తే బుద్ధి మాత్రం ఇంకా బురదలనే ఉన్నది రేవంత్ రెడ్డిది.
రాజకీయంగా ఇంకా కూడా ఆయనకు జ్ఞానం రాలే, ముఖ్యమంత్రి అన్న సోయి లేదు. తెల్లారి లేస్తే కేసీఆర్ గారిని తిట్టడం, మా పార్టీ నాయకులను తిట్టడం, పనికిమాలిన బూతులు మాట్లాడడం, పనికిమాలిన పని చేయడం తప్ప. అందుకే అంటున్నా నేను, అదృష్టం అందలం ఎక్కించిన బుద్ధి మాత్రం బురద బుద్ధే రేవంత్ రెడ్డిది. అందుకే ఈ దిక్కుమాలిన పనులు చేస్తూ ఉన్నాడు. 2 సంవత్సరాల నుంచి సాగదీస్తున్నాడు ఫోన్ ట్యాపింగు, ఫోన్ ట్యాపింగు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని, ఎందుకు ఒక్క అధికారి కానీ, ఒక్క మంత్రి కానీ, లేదా స్వయంగా హోంమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో ఒక్క అఫీషియల్ ప్రెస్ మీట్ ఎందుకు ఉండదండి ఫోన్ ట్యాపింగ్ మీద? ఒక్కరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడరు? ఎన్ని రోజులు లీక్ల మీద బతుకుతావు? జరిగింది తప్పు అంటున్నావు, ఏం తప్పు జరిగింది చెప్పు. ఇంకెన్ని రోజులు?
చలి కారణంగా తాను దావోస్ వెళ్లలేదని లోకేష్ నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సవాల్ విసిరారు. బ్రాండ్ ఇమేజ్ తో కాదు, బ్యాండ్ మేళంతో చంద్రబాబు లోకేష్ సమ్మిట్ కు వెళ్లారని ఎద్దేవా చేశారు. పండగ పేరుతో అశ్లీల నృత్యాలు చేయిస్తే బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా అని ప్రశ్నించారు.
ఏం వ్యాఖ్యలు చేశారంటే, గతంలో ఉన్నటువంటి మంత్రి, అంటే నేను ఆ రోజు సంబంధించినటువంటి శాఖ మంత్రి, ఇప్పుడు ఆయన చూస్తున్నటువంటి IT కానీ, లేదా భరత్ గారు చూస్తున్నటువంటి ఇండస్ట్రీస్ కానీ, లేదా బీసీ జనార్దన్ రెడ్డి గారు చూస్తున్నటువంటి I&I కానీ, లేదా సవిత గారు, సవిత సరిత ఆవిడ పేరు తెలీదు, సవిత గారు సరిత గారు ఆవిడ చూస్తున్నటువంటి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ కానీ, ఈ 4, 5 సంబంధించినటువంటి శాఖలకి నేను మంత్రిగా పనిచేసేవాడిని. మాట్లాడుతూ దావోస్ గత ప్రభుత్వంలో మేము 2022 మే మాసంలో దావోస్ వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారి డెలిగేషన్తో. నేను సంబంధించినటువంటి శాఖ మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్ గారు, నేను, అలాగే మిగిలినటువంటి మా ఐఏఎస్ ఆఫీసర్స్ ఆ రోజు అందరం కూడా వెళ్ళాం. 2022 మే. మళ్ళీ 2023 జనవరిలో దావోస్కి ఇన్విటేషన్ వస్తే 6 నెలల ముందే కదా వెళ్ళాం కాబట్టి లోకేష్ వారి తాలూకా బృందం అంతా కూడా చేసింది. ఆ రోజు అడిగితే కొన్ని విషయాలు వారితో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారి తాలూకా హంగామా, వారి పబ్లిసిటీ పిచ్చి, వారు చేసినటువంటి మార్కెటింగ్ గురించి కొన్ని విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. చెప్తే అప్పటి నుంచి నేనేదో దావోస్లో చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళలేదు అనేటువంటి మాట చెప్పినట్టుగా ఒక తప్పుడు ప్రచారాన్ని లోకేష్ వారి తాలూకా భజన బృందం అంతా కూడా చేయడం మొదలుపెట్టింది. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, లోకేష్ వస్తాడో లేకపోతే వాళ్ళకి మిత్ర బృందం వస్తుందో లేకపోతే వారు చెప్పినటువంటి వారు వస్తారో, నేను దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఎక్కడన్నా అని ఉంటే, ఎందుకంటే మీరు అందరూ ఆ రోజు ఉన్నారు, నేను నా పత్రికా సమావేశం ఇక్కడ ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు, ఎక్కడన్నా అనున్నట్టు చూపిస్తే నేను రాజకీయాల నుంచి మానేస్తాను.
ఛాలెంజ్. నేను 40 సంవత్సరాల వయసు నాకు ఇంకో 20
పూసపాటి రేగా పోలీస్ స్టేషన్లో 2024లో నమోదైన ఫోక్సో కేసులో నిందితుడు సురేష్ పై నేరం రుజువైందని ఎస్పీ దామోదర్ తెలిపారు. విజయనగరం ఫోక్సో కోర్టు నిందితుడికి 20 ఏళ్లు కఠిన కారాగార శిక్ష, 2,500 జరిమానా విధించిందని అన్నారు.
Good evening to everybody. ఒక ఇంపార్టెంట్ కేసులో, పోక్సో కేసులో, అంటే ఒక మైనర్ బాలికపై జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మీద ఒక గొప్ప తీర్పు ఈరోజు విజయనగరం జిల్లాలో రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాల లోపలికి వెళ్తే మనకు పూసపాటిరేగ మండలం పేరాపురం గ్రామానికి చెందినటువంటి పాండ్రంకి సురేష్ అనే ఒక వ్యక్తి, 24 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి, ఒక అమ్మాయిని, మైనర్ అమ్మాయిని, ఆ అమ్మాయిని ప్రేమ పెళ్ళి అనే పేరుతో మోసం చేసి అమ్మాయికి శారీరకంగా అతన్ని వాడుకోవడం జరిగింది. చివరికి మోసం చేయడంతో పోలీస్ స్టేషన్కి రావడం, ఈ కేసుని మనం టేకప్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ టైంలో అతన్ని అరెస్ట్ చేయడం, జైలుకు పంపడం జరిగింది. అలాగే 35 డేస్లో షార్ట్ షీట్ వేయడం జరిగింది. ఇది 2024 సంవత్సరంలో జరిగినటువంటి కేసు. ఇది ట్రయల్ కూడా స్పీడ్గా వేగవంతంగా చేయాలి, ఈ నేరస్తు ఇతనికి శిక్ష పడాలి అనే ఉద్దేశంతో ట్రయల్ కూడా స్పీడ్గా చేయటం, కోర్టు కూడా అందుకు సహకరించి ఈరోజు జడ్జిమెంట్ రావడం జరిగింది. అతను చేసినటువంటి నేరం అది ప్రూవ్ అయింది. అతనికి 20 సంవత్సరాల జైలు శిక్ష, 2,500 రూపాయల జరిమానా విధిస్తూ ఈరోజు విజయనగరం న్యాయస్థానం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. సో నేను అందరికీ చెప్పేది ఒకటే, విజయనగరం జిల్లా ప్రజలకు కానివ్వండి, వేరే ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళకి, స్త్రీల పట్ల, అలాగే ముఖ్యంగా మైనర్ బాలికల పట్ల ప్రేమ పెళ్ళి అనే పేరుతో వాళ్ళని మోసం చేయటం, వంచడం ఇలాంటివి చేస్తే చివరికి కటకటాల జైల్లో 20-25 సంవత్సరాలు ఉండాల్సి వస్తుంది. ఎవరు కూడా మైనర్ పిల్లల్ని మోసం చేయటం ప్రేమ పెళ్లి పేరుతో, అలాగే వాళ్ళని వంచడం చేస్తే చివరికి జైలుకి వెళ్తారనేది ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయకండి. చాలా హీనస్ అఫెన్స్ ఇది. సో దీనికి దూరంగా ఉండండి. లాస్ట్ కొన్ని రోజులుగా ఒక 6 నెలలుగా మన విజయనగరం జిల్లాలో న్యాయస్థానాల్లో చక్కగా ఒక 25 మెంబర్స్కి ఇప్పటి వరకు 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు జీవితకాలపు శిక్షలు కూడా విధించడం జరిగింది. వీటిని అన్ని దృష్టిలో పెట్టుకొని స్త్రీల జోలికి వెళ్ళకండి, ముఖ్యంగా బాలికల జోలికి వెళ్లకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుందాం, ఈ సమాజాన్ని రక్షించుకుందాం. Thank you.
Nara Lokesh జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ముందస్తుగా మంగళవారం ఉదయం పెందుర్తి తాండ్రా పాపరాయ కళ్యాణ మండపంలో ఆ పార్టీ నియోజకవర్గ incharge AP oil fed chairman Gandi Babji ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు.
మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల సందర్భంగా రక్తదాన శిబిరం. నారా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ముందస్తుగా మంగళవారం ఉదయం పెందుర్తి తాండవ పాపారాయ కళ్యాణ మండపంలో ఆ పార్టీ నియోజకవర్గ incharge AP oil fed chairman Gandi Babji ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి సంబంధించిన పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేశారు. ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది దాతల నుండి రక్తాన్ని స్వీకరించారు. దాతలకు రక్తదాన ధ్రువపత్రాలను గండి బాబ్జీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న నారా లోకేష్ ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. చిన్న వయసులోనే ప్రభుత్వంలో పెద్ద పాత్ర పోషిస్తున్న లోకేష్ అటు ప్రభుత్వాన్ని ఇటు తెలుగుదేశం పార్టీని సమన్వయం చేస్తూ తిరుగులేని శక్తిగా ఎదుగుతున్నారని వెల్లడించారు.
ఈ నెల 23వ తారీఖున మా యువ నాయకులు ఈరోజు మన రాష్ట్రంలో పెట్టుబడులు వెల్లువలా రావడానికి ముఖ్య కారకులు ముఖ్యమంత్రి గారు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ యువ నాయకులు లోకేష్ గారు ఎంతో చక్కగా ఎక్కడ కంపెనీ ఓనరు కంపెనీ పెడతాము ఆంధ్రాలో అంటే స్వయాన ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడి మీకు ఏం కావాలి, భూమి కావాలంటే మేము 99 పైసలు భూమి ఇస్తాం, మిగతా పర్మిషన్స్ అన్నీ కూడా ఒక సింగిల్ డోర్లో ఇస్తామని చెప్పి ఇవాళ సుమారు 20 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరంన్నర కాలంలో వచ్చాయంటే ఇది బహుశా ఇండియాలోనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు. మరి ఆయన 23వ తారీఖున పుట్టారు కాబట్టి మేము అడ్వాన్స్గా ఈ బ్లడ్ క్యాంప్ ఇవన్నీ పెట్టడానికి కారణం ఏమిటంటే బ్లడ్ క్యాంప్ పెట్టే వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవాలి ప్రతి ఊర్లో కూడా. కానీ మరి ఆ రోజు వైజాగ్లో కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందువల్ల ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈవేళ మేమందరం కూడా మా నాయకుల సహకారంతో ఈ బ్లడ్ క్యాంప్ పెట్టాం. 23వ తారీఖు కూడా మా నాయకులు ఇక్కడ హాస్పిటల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పళ్ళు పంచడం కానీ.
అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తురువోలులో వ్యక్తిని హత్య చేసిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చీడికాడ పోలీసులు డేగల చిన్న అనే వ్యక్తిని ప్రియుడు గణేష్, ఇతను స్నేహితుడు సంతోష్ తో కలిసి హత్య చేయించిన భార్య కొండమ్మ.
అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తురువోలులో వ్యక్తిని హత్య చేసి ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన చీడికాడ పోలీసులు. డేగల చిన్న అనే వ్యక్తిని ప్రియుడు గణేష్, ఇతని స్నేహితుడు సంతోష్తో కలిసి హత్య చేయించిన భార్య కొండమ్మ రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలని చూసి పోలీసులకు చిక్కిన నిందితులు. భార్య కొండంతో పాటు ప్రియుడు గణేష్, హత్యలో సాయం చేసిన శివకుమారుడు అరెస్టు చేసినట్లు వెల్లడించిన అనకాపల్లి డీఎస్పీ శ్రావణి.
Anakapalli district Anakapalli sub division limits లో Cheedikada police station, Kotapadu circle Cheedikada police station లో ఇనీషియల్ గా 304A self accident కింద రిజిస్టర్ చేశాము ఒక క్రైమ్. కానీ సబ్సిక్వెంట్ ఎస్ఐ గారు క్రైమ్ సీన్కి వెళ్ళి on identifying the dead body ఆయనకి సస్పీషియస్ గా అనిపించి పిఎంఈ రిపోర్ట్ ద్వారా మేము ఈ కేసుని మర్డర్కి ఆల్టర్ చేయడం జరిగింది. దీంట్లో తెలిసింది ఏంటి అంటే, గోయింగ్ ఇన్ టు the facts, ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో డిసీజ్డ్ వైఫ్ ఎవరైతే ఉందో A1 Kondamma, ఆమె అండ్ ఆమె ఈ తెనాలికి ఈ కూలి పనులకు వెళ్ళినప్పుడు A2 ఎవరైతే ఉన్నాడో అతనితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఒక ఇల్లిసిట్ రిలేషన్ కింద కన్వర్ట్ అయ్యి సబ్సిక్వెంట్ గా వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఈ హస్బెండ్ ని చంపటానికనేసి అనుకున్నారు. దీంట్లో భాగంగానే ఎవరైతే A2 ఉన్నాడో A3ని తీసుకుని, శివకుమార్ని తీసుకుని ఈ చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కి వచ్చి భోగి రోజున ఈవిడ.